Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Subash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలామంది ఉదయం లేవగానే దేవుణ్ణి తలుచుకోవడము, లేదు అనంటే ఎవరి అరచేతులు వాళ్ళు ఇలా ఒకసారి రుద్దుకొని చూసుకొని కళ్ళకద్దుకోవడము ఇలాంటివి చేస్తూ ఉంటారు.
హుహు.
నిజంగా ఎందుకని ఇలా అరచేతులు అలా చూసుకోవడం దేనికి సంకేతం అంటారు?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. దీనికి మనకు ఒక శ్లోకం ఉంది.
హ్మ్.
కరగ్రే వసతే లక్ష్మీ కరమూలే సరస్వతి కరమధ్యేతు గోవిందే ప్రభాతే కరదర్శనం. కరములు అంటే చేతులు.
హ్మ్.
ఈ చేతులలో మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ముగ్గురు దేవతలు కొలువైనటువంటి హస్తములే ఈ కరములు అని అర్థము.
హ్మ్.
ఇక్కడ మనకు కరములు ఎందుకు చూసుకోవాలి అంటే, మనము చాలామంది ఈ మధ్యకాలంలో కూడా ఉదయం లేచిన వెంటనే చేతులు చూసుకోవడం, భూమికి నమస్కారం చేసి పా పాదాలు కింద పెట్టడము, ఇవన్నీ కూడా ఎందుకు చేస్తారు అని అంటే గనక, మనకు ఉదయం లేచిన తర్వాత మనము కొన్నిటి కొన్ని వస్తువులను చూడడం ద్వారా మనకు పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది మనకు తెలియకుండానే మనకు ఆపాదించబడుతూ ఉంటుంది.
హ్మ్.
అది మనం చూసేటటువంటి విధానంలో కావచ్చు, లేదా మనం తెలియకుండానే మన కంటికి కనిపించే వస్తువుల ద్వారా కూడా ఆ డేని మనం గుర్తించేటటువంటి అవకాశాలు మనకు పూర్వకాలం నుంచే ఉన్నాయి. అది జ్యోతిష శాస్త్రంలో కూడా, వాస్తు శాస్త్రంలో కూడా.
హ్మ్.
వాస్తుశాస్త్రంలో అందుకే ఏం చెప్పారు అంటే, కంటి మనం ఉదయం లేచిన తర్వాత మనం ముందర కంటికి కనిపించేటటువంటి వస్తువులు కూడా పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేటటువంటి వస్తువులే ఉండాలి తప్ప నెగిటివ్ ఎనర్జీని ఇచ్చేటటువంటి వస్తువులు ఉండకూడదు అని చెప్పేసి కూడా మనకు వాస్తుశాస్త్రంలో చెప్పారు. అందుకే మన బెడ్రూమ్లో కానీ మన లేదా మన హాల్లో కానీ మన ఇంటి ప్రదేశంలో ఎలాంటి వస్తువులు ఉంచుకోవడం ద్వారా మనిషి యొక్క ప్రవర్తన ఏ రకంగా ఉంటుందో అనేటటువంటిది కూడా గుర్తించేటటువంటి అవకాశాలు మనకు వాస్తుశాస్త్రంలో చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ చేతులు చూసుకోవడము అని అంటే మన జీవితంలో మనం ఏది సంపాదించాలన్నా ఏది చేయాలన్నా చేతులు లేకుండా ఏది చేయలేము. అందుకే చేతులు లక్ష్మీదేవితో సమానము అని చెప్పడం జరిగింది. లక్ష్మీదేవితో సమానం అంటే ప్రతి ఒక్కరికి ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు కావాల్సింది ఏంటంటే డబ్బు.
అవునండి.
ఉదయం లేచాము, మనము అన్నీ మన శరీరానికి సంబంధించిన అన్ని కాలకృత్యాలు అయిపోయాయి, అన్ని రకాలుగా మనం భోజనం చేసాం, టిఫిన్ చేసాం, అన్నీ అయిపోయాయి అంటే ఇక మనం వెంటనే పరిగెత్తేటటువంటి కాలంతో మనకు చేతులతోనే పని ఉంటుంది. ఏది చేయాలన్నా చేతులతోనే. అంటే చేతులు అనేటువంటి లక్ష్మిని ప్రసాదించేటటువంటిది. ఏది తీసుకోవాలన్నా, ఏది ఇవ్వాలన్నా, ఏది దానం చేయాలన్నా చేతులే దానికి ప్రధానమైనటువంటి. కరగ్రే వసతే లక్ష్మి. ఇక్కడ ఈ వేలి భాగంలో ఏముంటుందంటే లక్ష్మీదేవి ఉంటుంది. ఈ వేళ్ళు ఉన్నాయి కదా, కరగ్రే వసతే లక్ష్మి, కరమూలే సరస్వతి, మూలమునందు సరస్వతీదేవి.
ఆహా, అవునండి. స్టార్టింగ్లోనా? ఆహా.
ఇక్కడ కరమధ్యేతు గోవింద ప్రభాతే కరదర్శనం. ఈ యొక్క చేతులను చూసుకోవడం ద్వారా ప్రభాతే కరదర్శనము అని అంటే ఈ చేతులు మనం ఈ రకంగా చూసుకున్న వెంటనే దర్శనము అంటే నీ తల్లి నీ యొక్క దర్శనమైంది. దీని తర్వాత ప్రభాతే కరదర్శనం అంటే సూర్యుని యొక్క చూపుని చూసుకోవడం అనేటటువంటిది. ఈ రకంగా చెప్పేటటువంటి విధానాల్లో ఈ చేతులను చాలామంది చూసుకుంటారు. అలా చూసుకోవడం ద్వారా ఆ డే అంతా కూడా మనకు పాజిటివ్ ఎనర్జీని సంతరించుకొని ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతిని పెట్టారు. అలాగే భూదేవి మీద అడుగు పెట్టేటప్పుడు తల్లి ఈ రోజున నీ మీద అడుగు పెడుతున్నాను, తప్పుగా భావించకుండా తల్లిలా నీ బిడ్డలా భావించి నీ ఒడిలో నన్ను తీసుకో అని చెప్పేసి మనం భూమి మీద అడుగు పెడుతూ ఉంటాం. ఇవన్నీ కూడా చాలా మట్టుకు హాస్యాస్పదంగా ఉంటాయి.
అవును,
అంటే ఇవన్నీ కూడా ఏంటి అంటే నమ్మకం ఉన్నటువంటి వాడికి, భగవంతుడంటే విశ్వాసం ఉన్నటువంటి వాడికి ప్రతీదీ కూడా భగవత్ స్వరూపంగానే కనిపిస్తుంది. నమ్మకం లేనటువంటి వాడికి కన్న తల్లినైనా సరే కాలెత్తి తన్నేటటువంటి లోకంలో ఉంటారు.
ప్రతిదీ మూఢనమ్మకం. అవును.
కాబట్టి ఏదైనా కానీ నమ్మకము విశ్వాసమే మనిషిని నడిపించేటటువంటి ప్రధానమైనటువంటి ఇంధనం. ఇంధనం అంటే ఒక కారు నడవడానికి పెట్రోల్ ఎంతనైతే అవసరమో ఒక మనిషి నడవడానికి కూడా రేపు నువ్వు బ్రతుకు ఈ రోజు నువ్వు బ్రతుకుతున్నావు అని అంటే రేపటికి రూపం లేదు, రేపు నువ్వు బ్రతుకుతావో బ్రతకవో కూడా గ్యారంటీ లేదు.
అవును.
ఈ రోజు ఏంటోనే మనకు అర్థమైపోతుంది తప్ప రేపటికి మనం ఏమనుకుంటామో అర్థం తెలియదు. కాబట్టి మనం భూమి మీద అడుగు పెడుతున్నాము అని అంటే తల్లి నన్ను నీ బిడ్డలా భావించు తప్ప నన్ను అన్యదా భావించకుండా నన్ను రక్షించు తల్లి అని చెప్పేసి భూమి మీద అడుగు పెడతామట. అందుకే ప్రతి ఒక్కరు భూమి మీద అడుగు పెట్టేటప్పుడు కూడా భూదేవిని కూడా నమస్కారం చేసుకొని అడుగు పెట్టాలి అని శాస్త్రం అన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చాలా విస్తృతంగా చెప్పడం జరిగింది శాస్త్రంలో. కాబట్టి ఇవన్నీ కూడా మనిషి యొక్క నమ్మకం మీద ఆధారపడి ఉన్నటువంటి సున్నితమైనటువంటి అంశాలు. కాబట్టి ఇవన్నీ చేసుకోవడం ద్వారా ఏమవుతుంది, ఎవరికో ఏదో జరగడం కాదు, ఏదో అయిపోతుందని కాదు, మనకు మనకు పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకోవడం, మనకు మన శక్తిని ప్రసరింపజేసుకోవడం. మనం ఈ రోజు నడుస్తున్నాము, ఈ రోజున ఇంత సంపాదిస్తున్నాము, ఇవన్నీ చేస్తున్నాము అని అంటే ఆ భూదేవి తల్లి యొక్క అనుగ్రహము. భూదేవి లేకపోతే సృష్టిలో ఏ పంచభూతాల్లో మనకు తినడానికి ఏ ఆహారం కూడా దొరకదు. అది భూదేవికి ఉన్నటువంటి గొప్పతనం. ఎందుకంటే మనం ఈ రోజున ఒక విత్తనం వేస్తున్నాము అంటే దాని నుంచి పంట రావాలన్నా, మనకు ఒక నాలుగు ముద్దలు చేతిలో నోట్లోకి వెళ్ళాలన్నా ఆ భూదేవి తల్లి యొక్క అనుగ్రహమే.
అవునండి.
కాబట్టి ఆ తల్లిని అనుగ్రహిస్తే కనుక, ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తే మనకు అన్నీ దొరుకుతాయి. అలాగే ఈ రోజున మనము లగ్జరీగా తిరుగుతున్నాము, చక్కగా కార్లలో తిరుగుతున్నాము, చక్కగా పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటున్నాము అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం. తల్లి ఇగో ఈ చేతులతో నిన్ను అర్థిస్తున్నాను, ఈ చేతులతోనే సంపాదిస్తున్నాను తల్లి, ఈ సన్మార్గమైనటువంటి చేతులను నీ యొక్క రూపకంగా భావన చేసుకొని మమ్మల్ని అష్టైశ్వర్యాలతో తులతూగు అని చెప్పేసి ఈ రెండు చేతులు జోడించి నమస్కారం చేసి ఎప్పుడు
హ్మ్. మంత్రం, నామం ఏమైనా చెప్పాలా గురువుగారు?
ఉంటుంది దాంట్లో చాలా. ఇప్పుడు నేను చెప్పాను, కరగ్రే వసతే లక్ష్మీ కరమూలే సరస్వతి కరమధ్యేతు గోవింద ప్రభాతే కరదర్శనం అనేటటువంటి మంత్రం చదువుకున్న చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి.
ఆ మంత్రం. హ్మ్.
అలాగే సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శక్షమస్వమే. భూమి మీద కాలు పెట్టేటప్పుడు ఈ మంత్రం చదువుకోవాలట.
ఆహా!
ఇవన్నీ కూడా మా తాతగారు అప్పట్లో చెప్పేవారు.
ఆ!
ఎందుకంటే మేము స్వాధ్యాయాలు ఎక్కువగా ఉండే ఉండేటట్టు ఇప్పటికి కూడా స్వాధ్యాయ అనేటటువంటిది ఎవరైతే ఆచరిస్తున్నారో వాళ్ళందరికీ ఇవన్నీ కూడా అర్థమవుతాయి.
హ్మ్. హ్మ్.
అంటే భూమి మీద కాలు పెడితే ఏ శ్లోకం చదవాలి, అన్నం తినేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలి, అలాగే మనము ఏదైనా ఎవరికైనా దానం చేసేటప్పుడు ఏం శ్లోకం చదువుకోవాలి, ఇవన్నీ కూడా మనకు స్వాధ్యాయాలు అప్పట్లో మా తాతగారు స్వాధ్యాయకు వెళ్ళకపోతే బరే బెత్తం తీసుకొని పడాపడ కొట్టేవాళ్ళు మా తాత.
బడిత పూజ.
భరత పూజ నిజంగా అంటే ఆ రకంగా మా ఇంట్లో ఉండేటటువంటి వారు. అంటే స్వాధ్యాయకి వెళ్ళకపోయినా కానీ, లేదు అని అంటే కనుక పొద్దున్న లేచి నువ్వు సంధ్యావ సంధ్యావందనం చేసుకోకపోయినా, గుడికెళ్ళి దీపం పెట్టకపోయినా నిజంగా ఎలా కుక్కను కొట్టేవారు అంటారు చూసారా, మాటలు వింటాం, అలా కొట్టేవారు మమ్మల్ని.
అవునవును. మీరు తిన్నారా అట్లా దెబ్బలు బాగా?
అయ్యో చాలా, ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల సార్లు ఇప్పటికీ మా నాన్నగారు కొట్టింది ఇక్కడికి ఇప్పటికీ అలా ఇక్కడ ఉంటుంది నాకు, ఉండిపోయింది.
ఆహా! ఉండిపోయిందా? ఆహాహా! ఓహ్!
అంటే ఆ రకంగా చేశారు కాబట్టి ఇప్పుడు ఇదిగో ఇలా ఉన్నాం.
దానివల్ల మీకు మంచే జరిగింది గదా!
హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైనా చాలామంది ఇప్పుడు పెద్దవాళ్ళు కొట్టారు అని అంటే కనుక ఏదో ఒక అర్థం ఉందో, లేదంటే మనం ఏదో సన్మార్గంలో నడవాలనో కొట్టారనే తప్ప, అప్పుడు అప్పట్లో మనకు కోపం వచ్చేది, అయ్యో ఊరికి ఏంటి నాయన అనవసరంగా ఇంట్లో పుట్టాను అని అనుకుంటారు.
<laughs> అర్థంతోటి. హ్మ్.
కానీ అది అప్పుడు మాకు అర్థం కాలేదు, ఇదిగో ఇప్పుడు అర్థమయ్యి ఈ పొజిషన్లో ఉన్నాం. లేదు అని అంటే ఏ ఆవులు మేపుకుంటూ, ఎందుకంటే పల్లెటూరు కదా, ఆ పల్లెటూరులో అదే రకంగా ఉండేది.
అవును.
అప్పుడు ఎగ్జాంపుల్గా చూపించేవారు, అరే నువ్వు చదువుకోకపోతే ఇగో పోయి రెండు ఆవులు ఇస్తా, పోయి మేసుకొని సాయంత్రం రా, సాయంత్రం వచ్చిన తర్వాత భోజనం పెడతా అనేటటువంటి దుస్థితి అప్పట్లో ఉండేది మాకు.
హ్మ్. అంతే. అవును. అవును.
అంటే అంటే మా ఇంట్లో అప్పట్లో ఆవులు ఒక యాభై ఆవులు అన్నీ చాలా రకాలుగా పశు పంటలు పాడి పంటలు చాలా అప్పట్లోనే మాకు ఒక ఎనభై ఎకరాల పొలం ఉండేది అప్పట్లో.
హ్మ్.
అలా ఉండేది కాబట్టి మా తాతగారు ఏంటంటే, నువ్వు ఇవన్నీ పోయినా కూడా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి అని అంటే నీకు ఒక జీవన వృత్తి కావాలి, మనకున్నటువంటి వృత్తి ఇదే వృత్తి కాబట్టి రోజు సంధ్యావందనం చేసుకో, గుడికెళ్ళి గాయత్రి జపం చేసుకో, అక్కడ దీపం వెలిగించు, దాని తర్వాత నువ్వేమైనా ఆడుకో అని అనేటటువంటి వారు.
హ్మ్. ఓహ్!
అప్పట్లో అలా ఉండేది, ఒక సిస్టమేటిక్గా ఉండేటట్టు. అలాగే సంక్రాంతి రాగానే మంచిగా చాప మీద కూర్చోబెట్టి నేరవళ్ళు, రేగిపళ్ళు, జామకాయలు, జీడి గింజలు ఇవన్నీ కూడా మాకు పో భోగి పళ్ళు పోసేటటువంటి వారు.
ఆహా! భోగి పళ్ళు.
కానీ ఇప్పుడు సాంప్రదాయం అవన్నీ కూడా కనుమరుగైపోయి ఇప్పుడు ఎవరికైనా పిల్లలకు పోద్దాం అనుకున్నా ఏంటి నాన్న ఏంటిదంతా అని చెప్పేసి అంటే చాలా మట్టుకు నిజంగా సాంప్రదాయాలు అన్నీ పా కనుమరుగైపోయాయి.
హ్మ్. అవునవును. కనుమరుగైపోతున్నాయి కొన్ని.
చాలా మట్టుకు మర్చిపోయేటటువంటి స్థితిలో ఉన్నాయమ్మా.
అవును. అవును.
కాబట్టి అందుకే ఏదైనా మనం ఒక కాలు భూమి మీద పెట్టాలన్నా, మనం ఏదైనా సంపాదించాలన్నా, పొద్దున్న లేసి చేతులు చూసుకోమన్నారన్నా అది మన కోసమే తప్ప ఇతరుల వాళ్ళ కోసం కాదమ్మా.
హ్మ్. నిజంగానే మీరు చెప్పిన ఇప్పుడు మీకు సంబంధించిన విషయం ఏదైతే ఉందో ఇప్పుడు ఈ తరం వాళ్ళకి ఒక మంచి ఉదాహరణగా పనిచేస్తుంది ఇది.
హండ్రెడ్ పర్సెంట్ శ్రీమాత్రే.
నిజంగానే. ధన్యవాదాలు గురువుగారు.